కాకినాడ గత డెబ్బై సంవత్సరాలుగా నివాసం ఉంటున్న మమ్మల్ని ఖాళీ చేయాలంటూ వాయుభ్రాంతులకు గురి చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కాకినాడ జె రామారావుపేట కోమలివారి వీధిలో నివాసం ఉంటున్న బాధితులు ఆందోళన చేపట్టారు ఈ సందర్భంగా బాధిత మహిళలు మాట్లాడుతూ తమ పూర్వీకుల నుంచి ఇక్కడే నివాసం ఉంటున్నామని అప్పట్లో ఇదే గొడవలు జరిగితే తమ పెద్దలు కోర్టును ఆశ్రయిస్తే నివాసం ఉండేందుకు అనుమతులు ఇచ్చారని తెలిపారు ఇంటి పన్ను కరెంటు కనెక్షన్లు కుళాయిలు కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ ధృవీకరించి ఇవ్వడం జరిగిందన్నారు కబ్జాదారులు తాము నివాసం ఉంటున్న ఇళ్లను ఖాళీ చేయించి కబ్జా చేసేందుకు తమను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు మంగళగిరి జనవాణి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్కి పలుమార్లు వినతి పత్రాలు అందజేయడం జరిగిందని వివరించారు తమకు కబ్జాదారుల నుంచి ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలంటూ కోమల ఇదండి మేము గత సంవత్సరాల నుంచి ఓ డెబ్బై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నామండి మా పెద్దవాళ్ళు చచ్చిపోయారు మేము ఉన్నామండి మేము ముసలి వాళ్ళం అయిపోయాము మేము రామారావు గారు ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు కూడా వెళ్తే మాకే రాసి ఇచ్చారు అని ఇలా వచ్చాము ఈ మయన్ రెడ్లు వచ్చి మమ్మల్ని బిజెన్స్ వెళ్ళిపోమని మిగిలి అక్కడ ఇస్తాము ఇక్కడ ఇస్తాము అని మాకు ఇంటి పన్ను కాగితాలు ఉన్నాయి ఆధార్ కార్డులు ఉన్నాయి కరెంట్ బిల్లు ఉన్నాయి అన్నీ ఉన్నాయండి ఏ వర్షం వస్తే మళ్ళీ ఎందుకు బోల్ నీరు కట్టానండి అలాగే ఉన్నామండి ఎక్కడికి ఇస్తానన్న నల్లకంటాన్ని ఇక్కడ నల్ల సుబ్బారావు ఉన్నాడండి అండి అతను అసలు ఇచ్చాడు కాదండి మమ్మల్ని ఈనాడు అమ్ముకున్నాడు అండి అతను అతను ఇల్లు గట్ట మమ్మల్ని పొమ్మంటున్నారండి ఆ ఎళ్ళనిచ్చాడు కాదండి అప్పుడు ఆ ఇక్కడ వచ్చాము ఎవరో బుర్ర రావణా గుత్తు దుర్గారావు గారు మీరు వెళ్ళిపోండి ఇచ్చే దగ్గరికి అంటున్నారు మేము వెళ్ళాము ఎన్నళ్ళ నుంచి ఉండి గోతులు గట్ట కప్పెట్టుకొని చేసి ఉన్నాము మీరు ఇప్పుడు వెళ్ళమా మేము వెళ్ళము అన్నామండి మనం కాల్సిన దగ్గరికి వెళ్ళాం కళ్యాణ్ గారి దగ్గర రెండు సార్లు వెళ్ళామండి కళ్యాణ్ దగ్గరికి వెళ్ళామండి ఇది ఏమన్నారా వాళ్ళు ఏమన్నారు కాగితాలు ఇచ్చేసి వచ్చామండి నాగబాబు గారు కూడా ఇచ్చామండి మన ఒట్టుకెళ్ళి అయినా మా ఫస్ అయ్యాక మా నాడు వెళ్ళి ఇచ్చామండి అయినా ఇచ్చుకున్నారు మాకు ఇల్లు ఉండాలండి అండి ఇల్లు ఉండాలా అదే అండి మాకు అదే రాయం రోడ్లు కుళాయిలు ఏంటి మీరు రక్షణ కల్పించండి అండి రెడ్ల దగ్గర నుంచి నా పేరు పద్మా అండి మేము ఎంఎస్ఎన్ చాటిస్ కోమలవారి వారి వీధి పొంతలో ఉంటున్నాం గత డెబ్బై సంవత్సరాలుగా మేము ఎక్కడ ఉంటున్నాం అండి మా అమ్మమ్మ వారు ఉన్నారండి అప్పటి నుంచి ఇంటి పనులు మేము అప్పటి నుంచి కడుతున్నాం ఇగండి మా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయండి ఇది పాతదండి పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ఇది ఇప్పుడేమో కొత్తదండి ఇది కొత్తగా కడుతున్నామండి అప్పటి అప్పుడు నుంచి మేము ఎక్కడే ఉన్నామండి వీళ్ళు గత రెండు నెలలుగా వచ్చి మళ్ళీ మాకు మళ్ళీ ఇంకో ఛాన్స్ కూడా ఇచ్చారండి రెండు నెలల్లో తీసేస్తాం అని బెదిరిస్తున్నారండి మళ్ళీ మమ్మల్ని వెళ్ళిపోవాలి మీరు ఎక్కడికో వెళ్ళిపోవాలి ఎక్కడ ఉంటే మేము కుదరదు పోలీసులు వాళ్ళ ద్వారా వచ్చి మిమ్మల్ని మేము ఎక్కడి నుంచి లాగేస్తాం అని వాళ్ళు చెప్తున్నారండి మేమైతే ఎక్కడికి కదలేలా లేవండి ఇక్కడే ఉంటాం మాకు ఎక్కడే అక్కడే పట్టాలు కావాలండి కలెక్టర్ గారు కూడా మేము అర్జీ ఇచ్చామండి కలెక్టర్ గారు చూస్తానన్నారు పట్టాలు అన్నారండి మాకు పేరు మాస్కిరి దేవి అండి మాది జగన్నాథపురం చార్టీస్ దగ్గర కోమలవారి వీధి వెనుక కొంతనే గ్రామంలో మేము ఈ స్థలంలో ఒక డెబ్బై సంవత్సరాలుగా మేము ఇక్కడ నివసిస్తూ ఉన్నామండి మా మామి గారి పేరు మాస్కరి సత్యనారాయణ మా మామి గారు మా అత్తయ్య గారు మరి మేము అందరం కూడా అలాగే అందరూ కూడా డెబ్బై ఇల్లు ఉన్నాయండి మరి వాళ్ళందరూ కూడా మా పూర్వీకులు ఉండేవారు ఉంటా ఉంటా ఏమైందంటే ఇక్కడ శేఖర్ గారు అని చెప్పేసి అని స్థలం కబ్జా చేసుకున్నవారు అంటండి మరి రెడ్లు అంటే అండి మరి ఆ పెద్దవారు ఎవరో మాకు కూడా తెలియదు కానీ ఏం జరిగిందంటే ఒక గత నాలుగు మూడు సంవత్సరాల నుంచి మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు మా పెద్దవాళ్ళని కూడా ఒత్తిడి చేశారు చేస్తే వాళ్ళు ఏం చేశారంటే హైకోర్టుకి కోర్టు వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారు గారు మరి రామారావు గారి దగ్గరికి వెళ్ళారు ఇలా చాలా పాటలు పడ్డారండి మా పెద్దోళ్ళు మరి అప్పటికి మేము చిన్నోళ్ళు మరి మాకు మాకు మాతగారు అయితే మేనత్ అవుద్ది మేము చిన్నపిల్లలు అండి మరి అప్పటి నుంచి కూడా ఇలా పడతానే ఉన్నారు పడతా ఉంటే ఏం జరిగిందంటే వీళ్ళు కోర్టు నుంచి డిక్లేర్ తెచ్చుకున్నారండి తెచ్చుకున్న తర్వాత ఇంక వీళ్ళని ఏం చేయడం మనిషి వీళ్ళ జోలికి అయితే అలా ఎప్పుడు రాలేదండి రాకపోతే అలాగే మేము అందరం కలిసి ఉంటున్నామండి ఉంటా ఉంటే ఇప్పుడు ఈ గత ఈ రెండు సంవత్సరాల నుంచి మరి ఏం జరిగిందో కానీ వీళ్ళకి మరి మా కొంపల మీద మళ్ళీ ఆశకుట్టిందండి అవతల వాళ్ళకి మరి వాళ్ళు మీ ఇల్లు తీసేస్తారా లేదా వేరే దుఃఖని ఇస్తామని చెప్పేసి మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారండి ఒత్తిడి చేస్తుంటే మేము ఎవరూ ఒప్పుకోలేదు ఒప్పుకోకపోతే మీరు ఒకవేళ ఇల్లులు తీయకపోతే దౌర్జాన్యంగా అయినా సరే మీ ఇల్లు పీకేస్తాం మిమ్మల్ని చంపేసైనా సరే మేము ఇల్లులు పీకేపోతే మేము ఊరుకోము అని చెప్పేసి అని మా ఇంటి మీదకి దాడి చేస్తున్నారు అండి అలాగే దాడి చేసిన వారు కూడా ఉన్నారు మరి ఇందులో ఏంటంటే మా పెద్దవాళ్ళతో పాటు కలిసి ఒక మాస్టర్ గారు అని మరి ఆయన కలెక్టర్ లాయర్ గారు ద్వారాగా మరి ఆలో వీళ్ళు మాట్లాడుకుని మా కాగితాలు అయితే చెప్పేసి అని కొంచెం ఎవిడెన్స్ ఆయన దగ్గర పెట్టుకుని మమ్మల్ని ఆయన బ్లాక్మెయిల్ చేయడానికి కూడా జరిగింది ఏంటంటే మీరు వెళ్ళిపోండి ఇక్కడ నుంచి ఎందుకు మీ దగ్గర ఏ ప్రూఫ్ లేదు అలాగేలాగన్నారు మేము నమ్మలేదు ఇంటి పనులు ఉన్నాయి ప్రతి ఒక్క ఇంటికి కూడా కరెంట్ ఉంది కరెంట్ ఉన్నప్పుడు మేము ఎక్కడికి వెళ్తాం అండి మేము డెబ్బై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం మా స్వాధీనం ఇది ఇదంతా మేము ఎందుకు వెళ్ళాలండి మేము వెళ్ళవలసిన అవసరం లేదని మేము తిరుగుబాటు చేసాం తిరుగుబాటు చేసిన తర్వాత బుర్ర రావును గారు బుర్ర గారు కౌన్సిలర్ ని మేము ఆయన నాలుగు సార్లు మేము నగ్గించుకున్నామండి ఆయన ఏం చేశాడంటే ఆయన కూడా వీళ్ళతో కుమ్మకైపోయి మరి బుర్రరావుని గారు కూడా మమ్మల్ని బెదిరించడం జరుగుతుంది జరుగుతుంటే మేము ఆయనతో మేము ఎప్పుడు గౌరవంగా మాట్లాడాం సార్ ఇదేటండి ఎలాగనంటే ఎందుకమ్మా మీరు అన్నారు మేమైతే ఎక్కడికి వెళ్ళమని చెప్పేసి మేము అయితే మేము అప్పటి నుంచి ఏం చేసామంటే ఒక గత రెండు నెలలు మూడు నెలలు పట్టించి మేము అధికారుల దగ్గర తిరగడం పట్టేమండి మరి మా ఎమ్మెల్యే కొండబాబు గారు మరి కొండబాబు గారు దగ్గరికి వెళ్ళేమండి వెళ్తే బాబు అండి బాబు ఎలాగండి మా పరిస్థితి ఎలాగుందని అని చెప్పాం అమ్మ గొడవలు పెట్టుకున్నారా సరే అయితే మీ ఎక్కడ ఇల్లు అక్కడే ఉండేలాగా మనం మాట్లాడదాం కానీ ఎంతో బలం సమకూర్చేలా బా బా మాట్లాడారండి మా ఎమ్మెల్యే గారు మీడియా వారికి నమస్తే అండి సార్ ఏంటంటే మాది జయరామారావుపేట కోమలవారు వీధి తోటలో సతమతలు గుడి దగ్గర ఉంటున్నాం అండి మేము నా పేరు విజయలక్ష్మణి వచ్చేయాల సార్ మాకు ఇక్కడ ఏంటంటే మేము డెబ్భై ఐదు సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాం అండి మా అమ్మమ్మ గారు ఆయాంలో కట్టించారండి ఇల్లు మాకు ఏంటంటే ఎన్నాళ్ళ నుంచి కోర్టులో నెగ్గుకున్నారండి అప్పుడు మా పెద్దలు మాకు తెలియదు అండి అప్పుడు వాళ్ళు ఇచ్చారండి కాగితాలు ఆ కాగితాలతో మేము ఏదో అలా ఉన్నాం అండి ఉంటే ఏంటంటే ఇప్పుడు ఒక ఐదు సంవత్సరాలుగా రెడ్లన్నీ ఇక్కడికి వచ్చారండి వాళ్ళు ఏంటంటే ఇదంతా సరి చేసుకొని ఇదంతా లేవు చేయించుకొని రోడ్లో వేయించుకొని ఇప్పుడు మీరు ఇక్కడ మాకు అడ్డుగా ఉన్నారమ్మా మీరు ఇక్కడి నుంచి లేచిపోవాలి మీకు మాల్కి ఇస్తాం మేము ఎక్కడికో దగ్గరికి వెళ్ళిపోవాలి అనేసి అన్నారండి దాంట్లో పెద్ద వచ్చి స్వయంగా మాట్లాడారండి మేము ఏంటంటే సరే పోనీ పెద్ద అయిన కదా ఆయన మాట గౌరవించి మేము వెళ్తామని ఒప్పుకున్నాను ఆయన ఏమన్నారంటే మీకు అన్ని వసతులు కల్పిస్తామమ్మా మీకు రోడ్లు డ్రైన్లు ఇంకా అన్ని వేయించి తర్వాత అంతా అయిన తర్వాత అప్పుడు మీరు వెళ్దారు కానీ అని అన్నారండి మాకు ఏంటంటే ఇక్కడ ఇదంతా చాలా వర్షం వచ్చిందంటే చాలా భయంకరంగా ఉంటుందండి ఇదంతా మేము ఎక్కడికక్కడ మట్టి అది వేయించుకొని అన్నీ చేసుకొని ఇలా శుభ్రం చేసుకుని మేము ఎక్కడే అంటున్నాండి అంటే ఎలాంటి లేదు కదా కానీ ఈ మధ్యకాలంలో ఏంటంటే అంటేనేమో వార్డ్ కౌన్సిలర్ గారు కూడా బుర్ర రావణ గారు ఆయన కూడా వాళ్ళ కలిసిపోయి మీరు ఇక్కడ ఎక్స్కోండి అమ్మా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అనేసి అంటున్నారు అండి మేము ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగామండి అలాంటి మేము ఎవరు ఎక్కడికి వెళ్ళమండి మేము ఎక్కడే ఉంటాం అనేసి మేము మామూలుగా తిరగబడుతున్నాం వాళ్ళ మీద అడుగుతాం మాకు ఏంటండి ఇల్లు పట్టాలు కావాలండి మేము ఎక్కడ ఉన్నామో అక్కడే కావాలండి నేనండి రెడ్లు అండి ఆయన పేరు గారు అండి అసలు ఆయన పేరు ఆయన పేరు ఒక్కరి తెలుసు అండి మిగతా వాళ్ళు ఎవరో తెలియదు వాళ్ళతో పాటు వార్డు కౌన్సిలరు ఆయన దాంట్లో కలిసిపోయారు అండి ఇంకొక అబ్బాయి ఏంటంటే దుర్గా ప్రసాద్ అని ఆ అబ్బాయి కూడా వాళ్ళతో కలిసిపోయి ఆ అబ్బాయి కూడా అండి వీళ్ళు వచ్చినప్పుడు అలా వచ్చి మీరు వెళ్ళిపోండి అక్కడికి అక్కడ ఇస్తారా టిల్ ఖాళీ చేసి వెళ్ళిపోండి అనేసి ఒక రెండు మూడు నెలలుగా బాగా ఇబ్బంది పెడుతున్నారండి ఇక్కడ